Hi friends, welcome to Moksha collection. ఈరోజు ఒక ఓపెన్ వీడియో అండి. కస్టమర్ పెట్టారు, చూద్దాం ఎలా ఉందో అన్నది. ఓపెన్ చేస్తున్నారు మీ ముందే. ఇందులో ఏం ఫేక్ ఏం లేదు, ఎలా ఉంటుందో చూద్దాం. బాక్స్ ప్యాకింగ్తో మనకి ప్లాస్టిక్ బాక్స్తో వచ్చింది. ఈ నా ఛానల్ ఎవరైతే చూస్తున్నా వారు ఫస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ కూడా అప్లోడ్ చేశానండి, రివ్యూస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇదిగోండి, బ్లాక్ బీడ్స్ చాలా బాగా బ్యూటిఫుల్గా వచ్చిందండి. చూడండి, లక్ష్మీదేవి పెండెంట్. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో చాలా ఓపెన్ వీడియో రివ్యూస్ కూడా ఉన్నాయండి. చూద్దాం ఫుల్గా 26 లెంత్ అనమాట. చాలా వావ్, ఎంత బాగుందంటే త్రీ స్టెప్స్, త్రీ లైన్స్ అనమాట. 26 ఇంచెస్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి. కస్టమర్ చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారనమాట. ఓకేనా? మరిన్ని కలెక్షన్ కూడా నా ఛానల్ చూడండి, విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఫినిషింగ్ కూడా ఎక్కడ ఏ డ్యామేజ్ కానీ ఏం కానీ ఏం లేదండి. చాలా బాగా ఉంది. చూపిస్తున్నారు మొత్తం నీట్గా చెక్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.